ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ కామారెడ్డి జిల్లా రైతు బంధు అధ్యక్షుడు అంజిరెడ్డి ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ రైతుల పట్ల వ్యతిరేకత ధోరణి అవలంబిస్తున్న కారణంగా ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమంలో municipal chairman Jangam Gangadhar, PACS chairman Krishna Reddy, M P P Chinna Venkanna, Z P T C Gopal Reddy, market committee chairman Narsimlu, party senior నాయకులు ఎజాజ్, పిట్ల శ్రీధర్, వాహబ్, నార్ల రవీందర్, బీఆర్ఎస్ టౌన్ అధ్యక్షుడు దాసరి శ్రీను, మున్సిపల్ కౌన్సిలర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వము రైతు వ్యతిరేక విధానాలపై బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారు మరి కేటీఆర్ గారి ఆదేశానుసారం మరి తెలంగాణ యావత్తు ఈరోజు రైతులను మోసం చేస్తున్న దానికి నిరసనగా బాన్సువాడ నియోజకవర్గంలో మరి బాన్సువాడ పట్టణంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఎన్నికల ముందు ఒక మాట చెప్పి ఎన్నికల తర్వాత మాట మార్చడం మరి అది కాంగ్రెస్ పార్టీకే చెల్లింది. మరి రైతులు పండించినటువంటి పంటల్ని మరి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి మరి ఇప్పటి వరకు మరి గత ఆనకాలం పంట కానీ ఈరోజు పండించినటువంటి యాసంగి పంట కానీ మరి ఎక్కువ రూపాయి బోనస్ ఇవ్వడం లేదు. అది ఓను మరి రైతులు పండించినటువంటి పంటను కొనుగోలు చేసే విధానంలో కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. రైతులు మరి అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఈరోజు పండించిన పంటలన్నీ కూడా మరి రోడ్లపై పోసుకొని రైతులు మరి వాళ్ళ కాంటలు పెట్టక అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈరోజు మరి మొన్ననే వర్షాలకు మరి వాళ్ళు పండించినటువంటి పంటను తడిసి మొలకలెళ్ళినా మరి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. రైతులంతా కూడా రాష్ట్రం అంతటా మరి.